హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Umas embroidery. మీలో ఎవరైనా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. సో నేను embroidery works చేస్తూ ఉంటాను. ఈరోజు కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తాను. మొన్న షార్ట్లో చూపించాను కదండి, ఒక కస్టమర్ మూడు బ్లౌజులు ఆర్డర్ కన్ఫర్మ్ చేశారని చెప్పి. ప్రజెంట్ అయితే రెండు బ్లౌజులు వర్క్ అయ్యాయి, అవి కూడా ఇంకా స్టోన్ ఫినిషింగ్ ఉంది. అయినా సరే వీడియో చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కస్టమర్ ఏ టైంకి వచ్చినా సరే నేను అందించాలి, అప్పుడు వీడియో చేయడం కుదరకపోవచ్చు అని చెప్పి ముందుగానే వీడియో రికార్డ్ చేస్తున్నాను. కస్టమర్ తీసుకున్నవన్నీ గ్రీన్ కలరే, ఇందులో వేరే కలర్ కూడా లేదు మనం ఏదైనా మిక్స్ చేసి వేయడానికి. ఇదిగోండి శారీ మొత్తం ఇదే కలరు, ప్లెయిన్ blouse వచ్చిందనమాట. ఇదే కలరు ప్లెయిన్ blouse. సో దానికి నేను బ్యాక్ నెక్ ఇలా ఇచ్చాను, అక్కడక్కడ బుటీస్ ఇచ్చాను. లైట్ డార్క్ గ్రీన్ కలర్స్ వాడాను, అంటే ప్యారెట్ గ్రీన్ అలాగే గోల్డ్ జరీ యూజ్ చేశాను. మీకు హ్యాండ్ వర్క్ కూడా చూపిస్తాను హ్యాండ్స్కి. ఇది హ్యాండ్, ఓకే. ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఇది బాగుంది కదా, ఇంకే కలర్ లేదు. యాక్చువల్గా గ్రీన్ మీద పింక్ కానీ రెడ్ కానీ మెరూన్ కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక blouse, ఇదొక శారీ విత్ blouse. రెండోది కూడా గ్రీనే, ఇదిగోండి ఇది కూడా గ్రీనే. ఇందులో కొంచెం లైట్ డార్క్ మిక్స్ అయి ఉన్నాయి. దీంట్లో మామిడి పిందెలు, తర్వాత చిన్న చిన్న కొమ్మలు అలాంటివి వచ్చాయి. చీరతో మనకి ఏం పని లేదు, జస్ట్ కలర్ కాంబినేషన్కే. సో ఇందులో మామిడి పిందెలు ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్ అయితే మామిడి పిందెల డిజైన్ సెలెక్ట్ చేసాము. ఇది బ్యాక్ నెక్, ఇవి వచ్చి హ్యాండ్స్, ఇది హ్యాండ్, ఇది వచ్చి ఫ్రంట్ నెక్. ఈ డిజైన్ అయితే నేను కొన్ని పదుల సార్లు వేసుంటాను. సో ఇదొక చీర. ఇంకా లంగావోని ఉంది. ఈ ఇది లంగావోని సెట్ అనమాట. ఇది ఇంకా వర్క్ అవ్వలేదు, అయిన తర్వాత దీని గురించి మీకు వివరంగా చెప్తాను. ఇవి వాళ్ళవి. ఈ శారీ అయితే వేరే కస్టమర్ది. ఈ ఆర్డర్ నాకు ఎలా వచ్చిందంటే, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తన కస్టమర్కి వర్క్ చేయించడానికి ఈ వర్క్ చేయించింది అనమాట. ఇదిగోండి శారీ అయితే ఈ కలరు, బూటీస్ ఏమో ఇలా గోల్డ్లో బుటీస్ వచ్చాయి మనకి ఆర్టిన్ షేప్లో. అక్కడక్కడ కాపర్ జరీ ఇంకా సిల్వర్ జరీ మిక్స్ అయి ఉంది. మ్యాంగోస్ ఇంకా నెమలి పింఛానికి మామిడి పిండి వచ్చి కిందన పింఛన్ షేప్లో వచ్చాయి, పీకాక్ అయితే కాదు. అయితే మేము ఏం చేసామంటే, ఇక్కడ ఉన్నది కదా ఈ శారీలో ఉండే డిజైన్కి తగ్గట్టు మేము వర్క్ డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసి కస్టమర్కి పంపించాము. పంపించిన డిజైన్స్లో హాఫ్ ఫోటో అనేది ఈ డిజైన్కి సంబంధించిన ఫోటో వెళ్ళింది. సో కస్టమర్ ఇది సెలెక్ట్ చేశారు, ఈ డిజైన్ అనేది. దీనికి హ్యాండ్స్ వద్దని చెప్పారు, ఎందుకంటే బార్డర్ పెద్దది వచ్చింది కదా, డైరెక్ట్ స్టిచ్ చేయించుకుంటాం, వర్క్ వేయద్దు అన్నారు. ఓన్లీ బ్యాక్ నెక్ ఇంకా ఫ్రంట్ నెక్.
ఇలా శారీలో ఏదైనా మల్టీ కలర్స్ ఉన్నట్టయితే వర్క్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది. కొన్నిసార్లు శారీ డార్క్ అయినప్పుడు ఓన్లీ గోల్డ్ జరీతో వేసినా చాలా లుక్గా ఉంటుంది. కాపర్ గోల్డ్ శారీలో ఉండే కలర్ సిల్క్ థ్రెడ్, తర్వాత సిల్వర్ జరీ యూస్ చేశాను. మీకు చాలా వరకు ఎంబ్రాయిడరీ వర్క్స్లో జరీ అనేది చాలా తక్కువ యూస్ చేస్తారు, బట్ నేను మాత్రం జరీని ఎక్కువ వాడతాను. జరీ థ్రెడ్ ఎందుకు వాడరంటే జరీ అనేది రిస్క్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు టైట్ అయిపోతుంది, ఎప్పుడు తెగిపోద్ది అనేది మనం చెప్పలేము. అది మన గ్రిప్లో ఉండదు, మనం దాని గ్రిప్లో ఉండాల్సి వస్తుంది. సో అందుకని జరీ అనేది తక్కువ యూస్ చేస్తారు. ఆల్రెడీ ఈ వర్క్ చేస్తున్న వాళ్ళకైతే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే జరీతో ఎన్ని ఇబ్బందులు అనేవి. నాయిస్ అయితే బాగా వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఈ ఛానల్ పెట్టుకోవడానికి, ఛానల్లో వీడియోస్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే కస్టమర్కి నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అనేది డైరెక్ట్గా రీచ్ అయిపోద్ది. సో మీరు తర్వాత నాకు కమెంట్ చేసినా, ఇన్స్టాలో మెసేజ్ పెట్టినా, మీకు ఎలాంటి డిజైన్ కావాలి, ఏది స్కిప్ చేయాలి అన్నా కూడా నాకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇంకా చిన్న వర్క్స్ కూడా ఉంటాయి, ఫైవ్ స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉండే వర్క్స్ కూడా ఉంటాయి. అవైతే నేను ఇన్స్టాలో పిక్స్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను వీడియో చేయాలి అంటే కొంచెం పెద్ద వర్క్స్ అనేవి వీడియో చేశాను అనుకోండి, సో మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. నేను వీడియోస్ చేసినప్పుడు నీట్గా రెడీ అయ్యి వీడియోస్ చేయొచ్చు కదా, బాగా డ్రెస్అప్ అవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తాను కదండి, నాకు రెడీ అయ్యేంత టైం ఉండదు. మళ్ళీ ఏదైనా ఒక లైనింగ్ అవసరమైనా, ఒక ఫాల్ అవసరమైనా అప్పటికప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు నేను చేస్తున్న వర్క్ అనేది చూపించాలనేది నా మెయిన్ ఇంటెన్షను. ఇప్పుడు వర్క్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా, దీని ప్రైజెస్ కావాలన్నా కూడా మీరు ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయొచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు భీమిలీలో ఉన్నట్టయితే ఈజీగా నా అడ్రస్ మీకు తెలిసిపోద్ది. రోజుకి వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కమెంట్లో పెట్టండి. మరో మరికొన్ని డిజైన్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.